అహ్మదాబాద్లో జరిగిన విమాన ప్రమాదం ఈ రోజు దేశవ్యాప్తంగా అందరినీ ఎంతో బాధపడేలా చేసింది. అయితే ఈ ప్రమాదంలో ఇప్పటికే కొన్ని వందల మంది అమాయకులు, పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు, రాజకీయ నాయకులు ప్రాణాలు కోల్పోగా, విమాన ప్రమాదానికి ముందు పైలట్ చెప్పిన మాటలు అందరికీ కన్నీళ్లు తెప్పిస్తున్నాయి. అయితే ఈ ప్రమాదం విషయంలో పైలట్ ఏం చెప్పాడు? ప్రమాదం జరగక ముందు పైలట్ పంపిన సిగ్నల్ ఏంటి? ఏటీసీ ఈ సిగ్నల్ విషయాన్ని ఎందుకు పట్టించుకోలేదు? అసలు ఈ ప్రమాదం ఎలా జరిగింది? ఇప్పటి వరకు ఎంతమంది చనిపోయారు అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. May Day, May Day, May Day, ఇవే అహ్మదాబాద్లో జరిగిన ఘోర ప్రమాదానికి ముందు పైలట్ చెప్పిన మాటలు. జూన్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదున అహ్మదాబాద్ నుంచి గాట్విక్కి వెళ్తున్న ఎయిర్ ఇండియా విమానం టేకాఫ్ అయిన వెంటనే కూలిపోయింది. ఈ విమానంలో ఇద్దరు పైలట్లు, పది మంది క్యాబిన్ సిబ్బందితో సహా మొత్తం రెండు వందల నలభై రెండు మంది ఉన్నారు. ఇక ఈ విమానంలో ఇద్దరు పైలట్స్ ఉండగా కెప్టెన్ సుమిత్ సబర్వాల్ ఈ విమానాన్ని నడుపుతుంటే first officer and co pilot Clive Kunder అతనితో పాటే ఉన్నారు. వీరిద్దరికీ విమానాలు నడిపిన అనుభవం చాలా ఉంది. వీరిలో సుమిత్ సబర్వాల్ కు ఎనిమిది వేల రెండు వందల గంటలు ఫ్లైట్ నడిపిన అనుభవం ఉండగా, క్లైవ్ కుందర్కు వెయ్యిన్ని వంద గంటలు ఫ్లైట్ నడిపిన అనుభవం ఉంది. అయితే వీళ్ళు ఈ విమానాన్ని ఢిల్లీ నుండి అహ్మదాబాద్కు తీసుకురాగా ఆ తరువాత మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషాలకు అహ్మదాబాద్ విమానాశ్రయంలోని రన్వేలో ఇరవై మూడు నుండి విమానం బయలుదేరింది. అయితే అది అలా టేకాఫ్ అయిన వెంటనే విమానం నుండి దగ్గరలో ఉన్న ఏటీసీకి మేడే కాల్ ఇచ్చింది. అలా మేడే సిగ్నల్ ఇచ్చిన ఒక్క నిమిషంలోనే విమానం సుమారు ఐదు వందల అడుగుల నుండి కిందపడి కూలిపోయింది. అయితే ఈ మేడే సిగ్నల్ విమానం నుండి ఏ ఏ పరిస్థితుల్లో వస్తుంది అంటే, విమానంలో ఏదైనా ఇబ్బంది ఉన్నప్పుడు లేదా విమానంలోని ప్రయాణికులకు, సిబ్బందికి ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు పైలట్స్ మేడే సిగ్నల్ ఇస్తారు. ఇక వీటితో పాటు విమానం ఇంజిన్ పనిచేయకపోవడం, విమానంలో మంటలు చెలరేగడం, విమానం గాలిలో దేనినైనా గుద్దుకున్నప్పుడు లేదా విమానాన్ని ఎవరైనా హైజాక్ చేసినప్పుడు కూడా పైలట్స్ ఈ మేడే సిగ్నల్ని వాడతారు. అయితే దీని గురించి చెప్తూ వెంటనే సహాయం కావాలని పైలట్ దగ్గరలోని ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్కి అండ్ దగ్గరలోని విమానాలకు ఈ మేడే సిగ్నల్ పంపుతాడు. దీనికోసం పైలట్ తన విమానం యొక్క రేడియో నుంచి మూడు సార్లు మేడే, మేడే, మేడే అని చెప్తాడు. దాంతో ఆ సిగ్నల్ రిసీవ్ చేసుకున్న వాళ్ళు ఇది జోక్ కాదని సీరియస్ అని అర్థం చేసుకుని సహాయం చేయడానికి ట్రై చేస్తారు. దానిలో భాగంగా మేడే కాల్ వచ్చిన వెంటనే ఏటీసీ వారు కంట్రోల్ రూమ్తో మాట్లాడి ఆ విమానం కోసం రన్వే సిద్ధం చేసి అంబులెన్స్ అండ్ ఫైర్ ఇంజిన్స్ ని ఆ ప్లేస్కి తెప్పిస్తారు. అయితే ఇప్పుడు జరిగిన సంఘటనలో మాత్రం సిగ్నల్ కంట్రోల్ రూమ్కి రీచ్ అయ్యే లోపే విమానం కింద పడిపోవడం వల్ల అందులో ఉన్న భారీ ఫ్యూయల్ ట్యాంక్ పేలి జరగాల్సిన దారుణం జరిగిపోయింది.